మగపిల్లవాడు కానీ లేదా ఆడపిల్ల కానీ ఒక యుక్త వయసుకు వచ్చిన తర్వాత ఎవరైనా ఒక నలుగురినో లేదా ఒక ఆరుగురినో ఒక ఎనిమిది మందినో పెద్దవాళ్ళని పంపించి ఎవరైనా చక్కటి వరుణ్ణి కానీ వధువుని కానీ తీసుకురండి అని చెప్పి తాంబూల సత్కారాలన్నీ ఇచ్చి పంపించేవారండి పూర్వకాలంలో. అప్పుడు వాళ్ళు వెళ్ళి చక్కటి వధువుని చక్కటి వరుణ్ణి వాళ్ళకి సరిపడేటువంటి గుణగణాలని చూసుకుని గోత్రనామాలు చూసుకుని చక్కగా తీసుకొచ్చేవారు. అయితే ఇప్పుడు అలా లేదనుకోండి, అది వేరే విషయం. కాబట్టి మనం ఆచారాన్ని శాస్త్రాన్ని పాటించాలి. కాబట్టి ఇక్కడ సువర్చల అమ్మవారి తరపున ఇక్కడ కన్యాదాతలుగా ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా చక్కగా ఆ తాంబూలాలను తాకి వారి తరపున వశిష్ఠ స్థానాన్ని ఆశ్రయించినటువంటి ఆ స్వామి ఏం చేస్తారు? భగవదర్థం కన్యామృణేధ్వం అంటే అయ్యా స్వామి నీకు తగినటువంటి ఆ వధువును తీసుకొస్తున్నారు. అలాగే కన్యా అమ్మవారికి కూడా తాంబూలం ఇస్తాం. ఎందుకు ఇస్తామండి? భగవదర్థం కన్యామృణేత్వం వృణీమహే, లక్ష్మ్యర్థం హరిం వృణేత్వం, సువర్చలార్థం ఆంజనేయం వృణేత్వం, ఆంజనేయార్థం సువర్చలాం వృణేత్వం. అంటే ఇద్దరి యొక్క ఇద్దరిని పరస్పరంగా వెతుక్కొచ్చేటువంటి ఈ యొక్క కార్యక్రమాన్నే కన్యావరణం. అటువంటి కన్యావరణ కార్యక్రమాన్ని ఇప్పుడు ఆచార్య స్వామి ప్రారంభం చేస్తున్నారు. నమస్కారం చేసుకోండి.
ఓం ప్రసగ్మంతాదియసానస్య దక్షిణమనే బిల్వవాగం సుప్రసేదత అస్మాకమింద్రోభయం నిరోధతి యః సౌమ్యస్యాండసో విబోధతే అదృక్షరాజవస్య వంథాయేభిः సగాయో యంజనావిరేయో సమర్యమా సంభగో నామినీయ సంధ్యాస్పత్యగం శ్రియమస్తు దేవా.
గోవిందా. కన్యావరణ కార్యక్రమం అయిన తర్వాత.